హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే అదేనండి, క్యాప్సికం చికెన్ కర్రీ అయితే నేను ఈరోజు చేస్తున్నాను. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి, ఏం కష్టమేం లేదు. మీరు బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటంటే అల్లము, కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, ఒక ఎర్రగడ్డ, వెల్లుల్లిపాయలు అన్నీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా అది చెక్క లవంగం కూడా వేయాలండి. చెక్క లవంగం కొద్దిగా వేయించుకోవాలి, వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అదంతా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకొని బాగా మిక్సీ అయితే పట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా పేస్ట్ అయితే తయారు చేసుకోవాలండి. తయారు చేసుకున్న తర్వాత అదైతే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒకటి కడాయి తీసుకొని దాంట్లోకి చికెన్కి సరిపడేంత ఆయిల్ అయితే వేసేసుకుందామండి. చికెన్కి సరిపడేంత ఆయిల్ వేసేసుకున్న తర్వాత అది హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా పుదీనా, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు అయితే చిన్న చిన్న కోసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. అది ఆయిల్ he oil heat అయిన తర్వాత ఆనియన్స్ అయితే ఆయిల్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని బ్రౌన్గా చూస్తున్నారా వీడియోలో ఎలా ఎలా వచ్చిందో బ్రౌన్ కలరు, అలాగ వస్తేనే చికెన్ అనేది టేస్టీగా ఉంటుందండి. ఆ బ్రౌన్ కలర్ చికెన్ ఆనియన్స్ వచ్చిన తర్వాత దాంట్లోకి కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి ఆ మూడైతే వేసేసుకోవాలి. మూడు వేసేసుకున్న తర్వాత దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చిమిరపకాయలో ప పచ్చివాసన, పుదీనాలో పచ్చివాసన పోయేంత వరకు వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ని ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. ఆ పేస్ట్ని ఆ మసాలా మొత్తం ఆయిల్లోకి వేసేసుకొని బాగా మసాలాని చిన్న మంట మీదనే బాగా వేయించాలండి. ఎర్రగా బాగా ఎర్రగా వచ్చిన తర్వాత ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటే చికెన్ చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత పైన మసాలాలు ఉంటాయి కదా, కారం, సాల్టు, అలాగే సరిపడేంత పసుపు, చికెన్కి సరిపడేంత ఈ మసాలాలు ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని అవి కూడా ఒక టూ మినిట్స్ ఆయిల్లో అయితే వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఊరికే అవి మాడకుండా వేయించుకోవాలండి. లేదంటే చికెను ఏం టేస్ట్ రాదండి. మాడకుండా చిన్న మంట మీదనే బాగా మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి మసాలాని.
చూసారా వీడియోలో ఎంత చక్కగా వేగిపోయిందో. అలాగ ఆయిల్ పైకి వచ్చి మంచిగా వేగిపోయేంత వరకు వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, అదైతే ఆ మసాలాలో వేసేసుకుందామండి. మసాలాలో వేసేసుకొని దాన్ని బాగా మంచిగా మసాలా పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. గరిటెతోనే బాగా దాన్ని అటు ఇటు బాగా కలబెట్టేసి తిప్పి తిప్పి బాగా మసాలాలు అయితే అలా పట్టేసుకోవాలి చికెన్కి. అలా పట్టేసుకున్న దానిని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. పది నిమిషాలు ఉడికించిన తర్వాత దాంట్లోంచి కొద్దిగా కొద్దిగా వాటర్ అయితే వస్తుంది కదా. ఆ తర్వాత రెండు టమాటాలు అయితే తీసుకొని ఆ చికెన్లోకి అయితే వేసేసుకుందామండి. ఆ టమాటాలు మెత్తబడేంత వరకు ఉడకనిచ్చుకుందాము. రెండు టమాటాలు అయితే సరిపోతుందండి చికెన్లోకి. చూడండి బాగా మిక్సప్ చేసుకొని చికెన్ని సైడ్కి అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకుందాము. చూడండి చికెన్లోకి వాటర్ వేయలేదు, కానీ చూడండి ఎంత చక్కగా చికెన్లో నుంచి కడిగిన వాటర్ ఎంత చక్కగా వచ్చేసిందో. ఆ టమాటాలన్నీ మెత్తగా బాగా ఉడికిపోయాయండి, మగ్గిపోయాయి. తర్వాత మనం ముందుగానే క్యాప్సికమ్ ఒక రెండు కానీ మూడు కానీ క్యాప్సికమ్ అయితే చిన్న చిన్నగా దాంట్లో గింజలు లేకోకుండా తీసేసుకొని ఆ చిన్న ఆ క్యాప్సికమ్ను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాము. కట్ చేసి పెట్టుకునేది ఆ చికెన్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ chicken and capsicum curry super ఉంటుందండి. చపాతీకి రో జొన్న రొట్టెకు అయితే మరీ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు గ్యాస్ మీద సిమ్లోనే వదిలి వదిలేస్తే ఆ చికెన్కు క్యాప్సికమ్ కొద్దిగా మెత్తబడుతుంది. తర్వాత ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకున్న బౌల్ ఉంటుంది కదా, దాంట్లోనే కొద్దిగా మసాలా ఉంటుంది. దాంట్లోకి కొంచెం వాటర్, కొద్దిగా అంటే కొద్దిగా, ఎక్కువ ఏం అవసరం లేదండి, కొద్దిగా వేసుకొని దాంట్లో కర్రీలోకి అయితే వేసేసుకోవాలి. కర్రీలోకి వేసేసుకున్న తర్వాత దాన్ని బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఇంకా ఒక పది నిమిషాలు అలా దించుతామనంగా చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఆ చికెన్ మసాలా అయితే కొద్దిగా వేసేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం అంటే కొంచెం వేసేసుకోండి. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే గ్యాస్ ట్రబుల్ దీనితో ప్రాబ్లం వస్తుంది. అందుకు ఒక పది నిమిషాలు అయితే చికెన్ మసాలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు వదిలేద్దాము చిన్న మంట మీదనే. తర్వాత మూత తీసి చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా చికెను. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చపాతీకి, జొన్న రొట్టెకి, ఏదైనా రైస్లో కానీ సూపర్ ఉంటుందండి. బ్యాచిలర్స్ అయితే సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత సింపుల్గా. లాస్ట్ కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా ఉంటే పైన ఫ్లేవర్ పుదీనా తగులుతుంటే బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది.
చాలా సూపర్గా ఉంటుందండి. తర్వాత వేడి వేడి రైస్ అయితే చేసేసుకొని నేను మా పిల్లలు అందరం అయితే తినేసామండి. సూపర్గా ఉందండి. చికెన్ ముక్క పట్టుకుంటుంటేనే మెత్తగా ఉడికిపోయిందండి. ఏం వాటర్ ఎక్కువ ఏం వాడలేదండి, మసాలాలు కూడా ఏం వాడలేదు. సింపుల్ అండ్ టేస్టీగా అండి క్యాప్సికం చికెన్ కర్రీ సూపర్గా ఉంటుందండి. టేస్ట్ కూడా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అంత అంత మసాలాలు కూడా ఎక్కువ వేయలేదు, కారం ఏం ఎక్కువ వేయలేదండి. ఇదైతే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే నిమ్మకాయ లేని చికెన్ అయితే తిననండి. నిమ్మకాయ వేసుకొని తింటే ఆ ఫ్లేవరే, ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది కదండి. మీలో ఎంతమంది నిమ్మకాయ వేసుకొని తింటారో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లోకి వచ్చి చెప్పండి. వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. చూసారండి మా నా నా చికెన్ కర్రీ ఎలా వచ్చిందో, సింపుల్ అండ్ టేస్టీగా ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలని కోరుకుంటున్నాను. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా వంట నేర్చుకునే వాళ్ళు కానీ సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఏం హెవీ మసాలాలు అవసరమే లేదండి. చూసారా, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.